రోజు సీరియల్ గురించి రివ్యూస్ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. రోహిణి వాళ్ళ ఇంటికైతే అప్పులు వసూలు చేసేవాడైతే వచ్చి, ఏ మనోజ్, ఎలాగో నువ్వు ఇవ్వట్లేదు కదా, మీ ఆవిడ ఎలాగో పార్లర్లోనే కదా పనిచేస్తుంది, అందుకని మీ ఆవిడని అడిగి తీసుకుందామని వచ్చాను. సిస్టర్, తన దగ్గర జాబ్ లేదు కాబట్టి తను ఇవ్వలేడు కాబట్టి నేను చాలా మంచివాడిని, అందుకే మెల్లగా చెప్తున్నాను. పల్లీలు తినే లోపల మ్యాటర్ అంతా చెప్పేశాను. మీరు ఎలాగైనా సరే నాకు ఈ డబ్బులు ఇస్తారని నమ్మకంతో వచ్చాను. ఇదిగో నా విజిటింగ్ కార్డ్, నీ తిన్నాకు 10,000 ఇవ్వాలి, అసలు ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు. నెక్స్ట్ టైం మీ దగ్గర నుంచి వస్తుందని ఆశిస్తున్నాను. కట్టకపోతే మాత్రం ఈసారి పెద్ద గొడవే చేస్తాను. ఉంటాను, బాయ్ సిస్టర్ అని చెప్పేసి అయితే అతనైతే వెళ్ళిపోతాడు. ఏంటి మనోజ్, నీకు ఇంకా వేరే పనేం లేదా, ఎప్పుడు చూసినా ఎవరో దగ్గర అప్పు చేస్తూనే ఉంటావు అని ఇప్పుడు ఇతనికి కూడా నేను డబ్బులు కట్టాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇంతలో మనోజ్ అయితే, మరి నువ్వు ఇంకొకరికన్నా కడుతున్నావా అని చెప్పేసి మనోజ్ అయితే అడుగుతాడు. అబ్బా ఛే, ఇప్పుడు నీకు మళ్ళీ కెనడా వెళ్ళడానికి 14 లక్షలు కావాలి, ఇతనికి 10,000 ఇవ్వాలి, ప్లస్ వడ్డీ కూడా ఇవ్వాలి. ఇంత డబ్బులు మా నాన్న ఇమ్మంటే ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నావా నువ్వు అని చెప్పేసి కోపంతో అయితే రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది రోహిణి అయితే. మీనా అయితే గుణాతో గొడవ పడ్డాక రోడ్డు మీద అయితే వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీనాకి తన చెల్లి అయితే కనిపిస్తుంది. ఏంటక్కా నువ్వేంటి ఈ ఏరియాలో ఉన్నావు, అంత కోపంగా ఉన్నావేంటి, ఏమైంది అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ చెల్లి అయితే అడుగుతుంది. ఏం లేదు, ఇంకో గుణ దగ్గరికి వెళ్ళొచ్చాను, చెడమడ తిట్టేసి వచ్చాను అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. అదేంటక్క గుణ దగ్గరికి నువ్వు వెళ్ళడం ఏంటి, అయినా ఒంటరిగా ఎందుకు వెళ్ళావు, వాడి గురించి నీకు తెలుసు కదా, వాడు పెద్ద రౌడీ అని, చీటర్ అని, ఆడ దగ్గర కొట్టడానికి మనుషులు కూడా పెట్టుకున్నాడు, ఒక్కదానివే వెళ్తే నీకు ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ చెల్లి అయితే అడుగుతుంది. వాడు ఏం చెయ్యట్లే అంటే ఏం లేదు, ఇలాగా మీ బావ వాళ్ళ ఫ్రెండ్స్ కారు ఉన్నారు కదా, వాళ్ళ కారు కోసం అని చెప్పేసి అప్పు ఇచ్చాడంట గుణ. సో దానికోసం అని చెప్పేసి వచ్చి వడ్డీలు అసలు అప్పటికెప్పుడు ఇమ్మంటే ఇంకేం చేయలేక మీ బావ కారు అమ్మేసి ఆ అప్పు తీర్చేశారు, లేదంటే కాళ్ళ మీద పడమని చెప్పాడంట. మా ఆయన్ని కాళ్ళ మీద ఎందుకు పడమన్నాడు, అందుకని కోపం వచ్చేసి వెళ్ళి తిట్టడానికి వెళ్ళాను అని చెప్పేసి అయితే మీనా అయితే వాళ్ళ చెల్లికి అయితే చెప్తుంది. ఇంకా మీనా వాళ్ళ చెల్లి అయితే, అక్క బావని తిడితే నువ్వు ఎవరో ఒకరిని తీసుకువెళ్ళాలి కానీ ఒక్కదాని అలా వెళ్ళిపోతే ఎలా అక్క, వాడంత రౌడీ వాడు తెలుసు కదా నీకు అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ చెల్లి అయితే అంటుంది. ఏం పర్లేదులే, వాడేం చేయలేడు, అయినా ఆ శివాని కూడా నాశనం చేస్తున్నాడు. నాకున్న భయం ఏంటంటే వాడు రేపొద్దున్న ఏదో తప్పు చేసి ఆ గుణ తప్పు చేసి శివ మీద గెంటేస్తే శివ జైలుకి వెళ్ళాలి, మళ్ళీ అందరూ రోడ్డు మీద పడతారు, అది నాకు భయమేస్తుంది. శివాకేమో ఎంత చెప్పినా మాట వినటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి మీనా అయితే అంటుంది వాళ్ళ చెల్లితోటి. ఇంకా మీనా వాళ్ళ చెల్లి అయితే, అవునక్క ఇంట్లో అమ్మ చెప్తుంది మాట వినట్లేదు, గుణ దగ్గరికి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అస్సలు వినట్లేదు మాట, ఇంకా ఏం చేయలేము, బావతో చేయి విరగొట్టించుకున్నా సరే వీడికి ఏం బుద్ధి రావట్లేదు, ఏం చెప్తాం ఇంకా వీడికి అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ చెల్లి అయితే అంటుంది. సరే నేను అమ్మకైతే చెప్తాను, ఈ జరిగిన విషయం అంతా చెప్తాను, ఇలా బావ కారం వేశాడు వీడి వల్ల అని చెప్తానులే అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ చెల్లి అయితే అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంకో పక్క సంజు అయితే ఏయ్ ఏ అని చెప్పేసి మౌనికనైతే పిలుస్తాడు. దీంతో మౌనిక వచ్చి ఏంటండి అని చెప్పేసి అయితే అడుగుతుంది.
ఓకే, మధ్యాహ్నం తినడానికి ఏం ప్రిపేర్ చేస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతాడు సంజు. దీంతో మౌనిక అయితే అవునండి, ఇంకా అత్తగారు వాళ్ళు రాలేదు కదా, అత్తగారు వాళ్ళు వచ్చాక అడిగి చేస్తాను, నాకు చెప్పలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మౌనిక అయితే. ఇక సంజు అయితే ఓ పర్ఫెక్ట్, నేను చెప్పిన వంటకాలు చేయి, chicken 65, chicken tandoori, fish, prawns fry ఇవన్నీ చేసి రెడీగా పెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు. దీంతో మౌనిక అయితే ఇవన్నీ ఎందుకండి, అయినా అత్తయ్య మావయ్య కూడా లేరు కదా, మన ఇద్దరమే కదున్నాం, మనకెందుకు అవన్నీ అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటుంది. ఏయ్ నీకు అవన్నీ అవసరమా, నేను చెప్పింది చెయ్యి చాలు అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు సంజు అయితే. అప్పుడే ఇంక సంజు వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు అయితే వచ్చి హాయ్ రా, ఏంటి సిట్టింగ్ ఎక్కడ ప్లాన్ వేస్తావని చెప్పేసి అయితే అడుగుతారు. అంతా మేడ పైన సెట్ చేశాను పదండి, లోపల కర్రీస్ వస్తాయని చెప్పేసి అయితే సంజు అయితే అంటాడు. చూసావు కదా ఇది నా ప్లాన్, వెళ్ళి కర్రీస్ వండుకుని రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు అయితే. ఇంకేం మాట్లాడకుండా మౌనిక అయితే వెళ్ళి వంటలను చేస్తూ ఉంటుంది. ఇక పైన అయితే ఫ్రెండ్స్తో పాటు సంజు అయితే కూర్చుని ఉంటాడు. ఇంకా మౌనిక వండేసి వంటలను తీసుకెళ్ళి అక్కడైతే పెడుతుంది. సంజు ఏ సూపర్ చేసే వంటలు, అప్పుడు ఎంత ఫాస్ట్గా చేసావు, కుకింగ్లో నీకు ఫస్ట్ ప్లేస్ ఇవ్వచ్చు అని చెప్పేసి సంజు అయితే అంటాడు. దీంతో మౌనిక అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతున్న మౌనికని అయితే పిలిచి ఏయ్ దా మందు సర్చే నాకు మా ఫ్రెండ్స్కి అని చెప్పేసి అయితే పిలుస్తాడు. దీంతో మౌనిక అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అలా చూస్తున్నావు, వచ్చి మా ఫ్రెండ్స్కి సర్చ్ చేయి అని గట్టిగా అయితే అరుస్తాడు సంజు. ఇంకా మౌనిక అయితే ఛీ ఇదేంటి అని చెప్పేసి కళ్ళలో నీళ్ళు తిరిగి తన వాళ్ళందరికీ మందు అయితే పోస్తూ ఉంటుంది. ఏంటి మీ పని మనిషికి అందంతో పాటు పొగరు కూడా ఉన్నట్టుంది అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అంటారు. దీంతో ఇంకా మందు బాటిల్ అక్కడ పెట్టేసి ఇంకా ఏడుస్తూ వెళ్ళిపోతుంది మౌనిక అయితే. అయినా సరే మౌనికను సంజు అయితే మళ్ళీ పిలిచి కార్లో ఇంకా బాటిల్ ఉంటుంది తీసుకురా, మా ఫ్రెండ్స్కి అయిపోతే మళ్ళీ వెయ్యాలి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు. దీంతో ఇంకా మౌనిక అయితే కిందకి వెళ్ళి డ్రైవర్కి అయితే చెప్తుంది, డ్రైవర్ కొంచెం కార్లో మందు బాటిల్ ఉంటుంది తీసుకుని రావా అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటుంది. అలాగే మేడం అని చెప్పేసి డ్రైవర్ అయితే వెళ్ళి తీసుకుని వస్తాడు. దీంతో మౌనికకి ఇవ్వగానే మౌనిక అయితే జారి పడిపోబోతుంటే డ్రైవర్ అయితే పట్టుకుంటాడు. ఇదంతా చూసిన సంజు అయితే కావాలని చెప్పేసి మౌనికనైతే ఏంటి వావ్ ఎప్పటి నుంచి సాగుతుంది, నేను పైన మా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా చూసి ఈ లోపలే ఇలా చేసేస్తున్నారా మీరు, ఎప్పటి నుంచి సాగుతుంది చెప్పండి చెప్పండి అని చెప్పేసి సంజు అయితే అంటాడు. ఇంకా మౌనిక అయితే ఏవండి మాకు తెలుసండి, మా అన్నయ్య మీద కోపంతోనే కదా మీరు అవన్నీ చేస్తున్నారు, మీకు కోపం వస్తే కొట్టండి లేదా తిట్టండి, అంతేగాని ఇలాగా అవమానించకండి, లేనిపోనివన్నీ పెట్టకండి అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటుంది. ఏంటి ఇప్పుడు నీకు ఇలా ఉందా, నేను చూశాను కాబట్టి అంటున్నావు, నేను చూడకపోతే హాయిగా పట్టుకుని హాయిగా ముద్దులు పెట్టుకుందరు కదా మీరు అని చెప్పేసి సంజు అయితే అంటాడు. ఏంటి నీకు అలా ఉందంటున్నావేంటి, ఏ నీకు 10thలో ఒక్కడు లేడా, ఇంటర్లో ఒక్కడు లేడా, డిగ్రీలో ఒక్కడు లేడా, ఆఫీస్లో ఒక్కడు లేడా, సీజన్ మారినట్టు అలా మారుస్తూనే ఉన్నావు బాయ్ ఫ్రెండ్స్ నువ్వు అని చెప్పేసి అయితే అన్నదాని మాటలన్నీ అంటాడు సంజు అయితే మౌనికని. ఇంతలో అక్కడికైతే సంజు వాళ్ళ అమ్మ వచ్చి సంజుని అయితే కొడుతుంది. ఏరా ఏం మాట్లాడుతున్నావురా ఎదవా, అయినా నువ్వెందుకమ్మా మందు బాటిల్ తెచ్చావు ఇలా ఇవ్వని చెప్పేసి తీసేసుకుంటూ ఉంటుంది సంజు వాళ్ళ అమ్మ అయితే. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి రూమ్లోకి వెళ్ళి నువ్వు అని చెప్పేసి మౌనికనైతే రూమ్లోకి అయితే పంపిస్తుంది. ఇంకా సంజు అయితే ఏంటమ్మా మధ్యలో వచ్చి నన్ను కొడుతున్నావు అని చెప్పేసి సంజు అయితే అంటాడు. రేయ్ నువ్వు ఇలా పిచ్చి పిచ్చి పనులు చేస్తే తనైతే ఇంట్లోంచి వెళ్ళిపోతుందిరా అని చెప్పేసి అయితే అనేసి సంజు వాళ్ళ అమ్మ అయితే రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా సంజు అయితే నాకు కూడా అదే కదమ్మా కావాల్సింది, తన ఇంట్లోంచి వెళ్ళిపోవడమే నాకు కూడా కావాలి అని చెప్పేసి అయితే నవ్వుతూ ఉంటాడు. ఇంకో పక్క మీనా అయితే ఇంటికైతే వెళ్తుంది. దీంతో ఎక్కడికి వెళ్ళామమ్మా, బాలు కూడా ఇంటికి వచ్చేస్తారు కదా భోజనానికి, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు సత్యం అయితే మీనాని. ఇంకా మీనా అయితే ఏం లేదు మావయ్య, ఆయన కారు ఎందుకు అమ్మేసి ఆటో నడుపుతున్నారో తెలుసుకోవడానికి అని చెప్పేసి రాజేష్ అన్నయ్య దగ్గరికి వెళ్ళాను అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. అక్కడికి ఎందుకు వెళ్ళావమ్మా, అయినా వాడు టైం వచ్చినప్పుడు చెప్తానని చెప్పాడు కదా, ఎందుకు వెళ్ళావు, మళ్ళీ తెలిసిందంటే కోప్పడతాడు కదా అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. ఇంకా మీనా అయితే ఏం లేదు మావయ్య, ఆయన చెప్పేదాకా ఆగలేక అసలు ఏంటి కారణం అని చెప్పేసి అయితే వెళ్ళి అడగదామని వెళ్ళాను, కానీ మీ కొడుకు ఏం చేశారో తెలుసా, ఆ పని చేయడం వల్ల నాకు 100 రేట్ల గర్వంగా ఉంది అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఏం చేశాడమ్మా బాలు అని చెప్పేసి అయితే సత్యం అయితే అడుగుతాడు. ఏం లేదు మావయ్య, ఈయన శివాని కొట్టినప్పుడే గుణాన్ని కూడా కొట్టారంట. అలా కొట్టడంతో వీని మీద పగతోటి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే గుణ దగ్గర అప్పు తీసుకున్న డబ్బులన్నీ ఇచ్చేసి వడ్డీ కూడా అప్పటికప్పుడు అసలు కూడా ఇచ్చేయమని చెప్పేసి వెళ్ళి అడిగాడంట. లేదు అంటే ఈయనని గుణ కాలు పట్టుకోమని చెప్పారంట. అయినా గుణ కాలు పట్టుకోకుండా ఉన్న కారుని అమ్మేసి వాళ్ళ ఫ్రెండ్స్ అప్పులన్నీ తీర్చారంట. అందుకని వాళ్ళ ఫ్రెండ్స్ ఇప్పుడు చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడకుండా చేశారు అని చెప్పేసి ఇక సత్యానికి అయితే మీనా అయితే ఇదంతా చెప్తుంది. దీంతో కళ్ళు అయితే తుడుచుకుని, చూసావమ్మా నా కొడుకు ఎంత మంచోడో చూసావా, వాడు చేసే పని అందరికీ నచ్చకపోయినా వాడు చేసే పనిలో చాలా అర్థం ఉంటుంది, ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ అర్థం చేసుకోకుండా నానా మాటలు అన్నారు మావయ్య, నాకు అదే బాధగా ఉంది అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అదేం లేదమ్మా, వాడి విలువ తెలిసిన రోజున అందరికీ తెలుస్తుంది. వాడి అంత ఆలోచన ఇంట్లో ఎవరికన్నా ఉంటేనే కదా వాడిని అర్థం చేసుకోవడానికి, వాడంత గొప్పవాడు ఇంట్లో ఎవరు లేరు అని చెప్పేసి అయితే మెచ్చుకుంటూ ఉంటాడు సత్యం అయితే బాలుని. ఇంక అప్పుడే బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి పైకి అయితే వెళ్తుండగా ఏరా ఆగు అని చెప్పేసి అయితే సత్యం అయితే వెళ్ళి అడుగుతాడు. దీంతో బాలు అయితే ఏ నాన్న ఏమైంది అని చెప్పేసి అయితే బాలుని అయితే అడుగుతాడు. ఏం లేదురా అని చెప్పేసి బాలు భుజం అయితే తట్టి డబ్బులు ఏమన్నా కావాలా నీకు అని చెప్పేసి అయితే సత్యం అయితే అడుగుతాడు. ఇంకా బాలు అయితే నా లేదు నాన్న నాకేమి వద్దు, అయినా నేనే మీకు ఇవ్వాల్సింది నువ్వు నన్ను ఇస్తావంటానంటే నాన్న అని చెప్పేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు బాలు అయితే. ఇంకా సత్యం మీనా అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా మీనా అయితే బాలు ఉన్న రూమ్లోకి అయితే వెళ్ళి, ఏవండి మీరు కారు ఎందుకు అమ్మేశారో నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనా. ఏం తెలుసు, నీకెలా తెలుసు, అయినా ఏం తెలిసింది అని చెప్పేసి అయితే బాలు అయితే అడుగుతాడు. మీరు కారు అమ్మేసి ఆటో నడుపుతున్నారు కదా, గుణ వల్లే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనా. అవును, అయినా నీకెలా తెలుసు, ఎవరు చెప్పారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఇంకా మీనా అయితే నాకు అలా తెలిసిందిలే, కానీ ఇంకో మీరు ఇలా మీకు ఇలా అయిందని చెప్పేసి వాడు మిమ్మల్ని కాళ్ళు పట్టుకోమన్నంట కదా, అందుకనే వాడి దగ్గరికి వెళ్ళి చడామడా తిట్టేసి వచ్చాను, కొడదామనుకున్నాను కానీ కొట్టలేక ఇంకా మాట్లాడి వచ్చేసాను అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అయినా నీకేమన్నా పిచ్చా, వాడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు, వాడు పెద్ద రౌడీ, వాడు నిన్నేమన్నా చేస్తే, అయినా మా ఇద్దరి మధ్య దూరం అని నేను అడిగానా, వాడి దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకోమని చెప్పి నేను చెప్పానా, అయినా ఎందుకలా చేసావని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు అయితే మీనాని. ఇంకా మీనా అయితే అదేంటండి మీ మీద ప్రేమ కోసం చేస్తే అవన్నీ వదిలేసి ఇలా నా మీద పడుతున్నారు, మిమ్మల్ని అన్నాడు కాబట్టి నేను సహించలేక వెళ్ళి వాడిని తిట్టాను, అంత మాట అంటే మా ఆయన ఏమైనా అంటే నేను ఊరుకుంటానా అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఇంకా చాలు చాలులే, నేను దూరొద్దని చెప్పాను కదా, ఎందుకు దూరో, ఛే ఇంకొకసారి విషయంలో వెళ్ళి మీ తమ్ముడికి చెప్పుకో, ముందు మీ తమ్ముడిని క్రమశిక్షణలో పెట్టుకో, మీ తమ్ముడు ఏమన్నా మంచి పనులు చేస్తున్నాడు అనుకుంటున్నావా, వాడి దగ్గర చేరి వాడి పనులే చేస్తున్నాడు వీడు కూడా, ఆ గుణాకు ఎంత తప్పు ఉందో మీ తమ్ముడు కూడా ఎంత తప్పు ఉంది అని చెప్పేసి అయితే బాలు అయితే అంటారు. ఊరుకోండి, ప్రతిదానికి మా తమ్ముడిని లాగుతారు, ఏదో మిమ్మల్ని తిట్టాడని చెప్పేసి వాడిని వెళ్ళి తిడితే మీరు మళ్ళీ మీరు రివర్స్లో మా తమ్ముడినే లాగుతారేంటి అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఇక లేకపోతే ఏంటి ఏమనాలి నిన్ను ఎవరు దూరం అన్నారు అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ అయితే బాలు అయితే అంటాడు. ఛీ మీతో మాట్లాడలేం అని చెప్పేసి మీనా అయితే అంటుంది. నాతో మాట్లాడలేవా, మనుషులతో మాట్లాడలేవా, సరే ఈ డబ్బులు తీసుకుని సూపర్కి వెళ్ళి జంతువులతో మాట్లాడుకో అని చెప్పేసి అయితే బాలు అయితే అనేసి ఇంకా రూమ్ నుంచి అయితే వెళ్ళిపోతాడు. సంజు అయితే ఇంకా పడుకుని పొద్దున్న లేచిన తర్వాత పక్కన మౌనిక అయితే ఉండదు. దీంతో మౌనిక లేకపోవడం చూసి ఆనందంతో బయటికి వెళ్ళి, నాన్న మీరు చెప్పిన పనే చేశాను, మౌనిక నన్ను వదిలేసింది, వాళ్ళ ఇంటికి పుట్టింటికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు అయితే. అంతలా ఏం చేసావురా, మీరు చెప్పారు కదా నాన్న నిన్న కొట్టినా తిట్టినా భరిస్తారు కానీ ఆత్మగౌరవం మీద కొడితే భరించలేరని, అదే చేశాను, అలా ప్లాన్ చేశాను, అలా పర్ఫెక్ట్గా టైమింగ్తో సెట్ అయిపోయింది, అంతే తన ఇంట్లోంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు అయితే వాళ్ళ నాన్నతోటి. దీంతో ఇంట్లోంచి వెళ్ళిపోయిందా, అదేంట్రా అని చెప్పేసి అయితే సంజు వాళ్ళ అమ్మాయి అడుగుతుంది. ఏయ్ నువ్వు నోర్మి అని చెప్పేసి సంజు వాళ్ళ నాన్న అయితే అంటాడు. ఇంతలో ప్రభావతి దగ్గర నుంచి అయితే ఫోన్ వస్తుంది సంజుకి. ఓహో మౌనిక రియాక్షన్ చాలా ఫాస్ట్గా ఉంది నాన్న, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి రాయబారానికి వాళ్ళ అమ్మతో ఫోన్ చేయించింది అని చెప్పేసి అయితే సంజు అంటాడు. సంజు వాళ్ళ నాన్న అయితే రే నువ్వు అస్సలు తగ్గకు, నువ్వు తగ్గేదే లేదు అసలు, చెప్పు వాళ్ళకి అని చెప్పి అస్సలు తగ్గకు అని చెప్పేసి అయితే సంజు వాళ్ళ నాన్న అయితే అంటాడు. అలాగే నాన్న అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి అయితే సంజు అయితే ప్రభావతితో మాట్లాడతాడు. హలో చెప్పండి ఆంటీ అని చెప్పేసి అయితే అంటాడు సంజు. ఏం లేదమ్మా బాగున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే సంజుని.
అదేంటి నాన్న బోరుమని ఏడుస్తూ ఉంటుందంటే ఆనందంగా మాట్లాడుతుంది, ఏమైందంటావు అని చెప్పేసి అయితే సంజు అయితే అంటాడు. ముందు మాట్లాడు తెలుస్తుంది అని సంజు వాళ్ళ నాన్న అయితే అని, చెప్పండి ఆంటీ అని చెప్పేసి అయితే బాగానే ఉన్నాను ఆంటీ అని సంజు అయితే అంటాడు. ఏం లేదమ్మా, మౌనికకి పొద్దున్న ఫోన్ చేశాను, మౌనిక ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, తను ఎలా ఉందో ఏం చేస్తుందో తినిందా లేదా అని ఫోన్ చేశాను, కానీ లిఫ్ట్ చేయలేదని చెప్పేసి నీకు చేశాను, కొంచెం చెప్పి నాకు ఫోన్ చేయించమ్మా అని చెప్పేసి ప్రభావతి అయితే చెప్పేసి ఫోన్ అయితే కట్ చేసేస్తుంది. ఇంక సంజు అయితే అదేంటి తన ఇంటికి వెళ్ళలేదా, తన ఇంటికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అయితే సంజు అయితే అంటూ ఉంటాడు వాళ్ళ నాన్నతోటి. ఇంకా వాళ్ళ అమ్మ అయితే ఇంటికి కూడా వెళ్ళలేదా, ఇప్పుడు తను ఏమైనా చేసుకుంటే మళ్ళీ మిమ్మల్ని అంటారు, అమ్మో పిచ్చిది కంగారులు ఏమైనా చేసుకోకుండా ఉంటే చాలు అని చెప్పేసి అయితే సంజు వాళ్ళ అమ్మ అయితే అంటుంది. ఏయ్ నువ్వు నోరు మూసుకుని నువ్వు భయపెట్టినాను భయపెట్టకు, రే మీ అమ్మ చెప్పింది కూడా నిజమేరా, ఏయ్ తను కానీ ఇప్పుడు ఏమన్నా చేసుకుంటే నీ మీదకి నా మీదకి వస్తుందిరా, వెళ్ళు వెళ్ళి వెతుకు అని చెప్పేసి అయితే సంజు వాళ్ళ నాన్న అయితే అంటాడు. ఛే మౌనికని ఇంట్లోంచి బయటికి ఏంటేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి ఇలా అడుగుతారు ఫోన్ చేస్తారు అనుకుంటే ఇంట్లో మనల్నే ఇలా వణికిస్తుంది ఏంటి నాన్న ఇది అని చెప్పేసి ఇంకా రోడ్డు మీదకి అయితే వెళ్ళి వెతకడం స్టార్ట్ చేస్తాడు సంజు అయితే. ఇంకా బాలు అయితే ఆటో నడుపుకుంటూ వెళ్ళి అక్కడ ఒక ఆయన అయితే దింపేస్తారు. ఏంటండి ఇక్కడ ఎంత జనం ఉన్నారు అని బాలు అయితే అడుగుతాడు. ఎమ్మెల్యే ఆఫీస్ ఇక్కడ షిఫ్ట్ చేశారు కదా అందుకని ఇంతమంది జనం ఉన్నారని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ఆటో ఎక్కిన ఆయన అయితే. ఇంకా సరేనండి అని చెప్పేసి డబ్బులు తీసుకుని ఆటో తీసుకుని వెళ్ళిపోతున్న టైంకి తన ఫ్రెండ్ అయితే పాత ఫ్రెండ్ అయితే వచ్చి కనిపిస్తాడు బాలుకి. ఏంటి రేయ్ ఎలా ఉన్నావు అశోక్ అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటాడు బాలు. అదేంట్రా ఆటో నడుపుతున్నావు, నీ కారు ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు బాలుని. ఏం లేదురా కారు అమ్మేశానులే, కానీ ఏంటి ఏంటి విశేషం నువ్వు ఇక్కడ ఉన్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతాడు బాలు. ఏం లేదురా ఎమ్మెల్యే ఆఫీస్ ఇక్కడ షిఫ్ట్ చేశారని చెప్పారు కదా ఆయన, అలాగే షిఫ్ట్ చేశారు, సో నేను ఇక్కడే ఉంటున్నాను, ఇంకా అయినా నీకు అంత కష్టం ఏమొచ్చిందిరా కారు అమ్మేశావు, నేను చూస్తే చాలా వేస్తుందిరా అని చెప్పేసి అయితే అశోక్ అయితే అంటాడు. ఇవాళ సీరియల్లో ఇలాగే జరిగింది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ సీరియల్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.